ఆ అబ్బాయి తప్పు చేసి కోర్టుకు రాలేదు నాన్న, తప్పుడు మనుషులతో గొడవపడి వచ్చాడు. మంచోడు నాన్న.
సరే, మంచోడే, కానీ మనోడు కాదు. మా నాళ్ళల్లో మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేయలేనా? వద్దమ్మా, నా మాట ఏం తల్లి, చక్కగా చదువుకో. అలాంటి వాళ్ళు మనకొద్దు, వద్దంటే వద్దు, సరేనా? దా భోంచేద్దాం దా.
బాబు గారు గోల్ చేస్తున్నాడు. రెండు సోడా ఇవ్వండి.
సూరిబాబు ఎల్రా, మొదలెట్టాను. ఇదిగో నా కష్టంతో ఇక్కడ దాకా వచ్చాను. ఊళ్ళో నీకు ఎంత పరపతుందో నాకు తెలియదు, కానీ నాకు నా కొట్టుకి ఈ జిల్లాలో చాలా పేరుంది. నాకు నలుగురు లాయర్లు తెలుసు. ఇంకో కేసెట్టి నేను బొక్కలో దించడం పెద్ద కష్టమేం కాదు. తప్పే కదా, మీరేటి మేవేటి అని తెలుసుకుని చేయాలి కదా. నాలుగు మాట్లాడేశానని మనసులో పెట్టుకోకు. దానికి సంబంధాలు చూస్తున్నాం, దాని జోలికి రాకు. వెళ్ళు.
రోజులు అవుతుంది, ఫోన్ ఎత్తవో కనపడవో, ఏం చేయాలో తెలియక పిచ్చెక్కిపోతుంది. అసలు ఏం జరిగిందో కనీసం చెప్పాలి కదా.
ఏం జరగలేదు, నేను వెళ్ళాలి, జరుగు.
ఏమైంది ఇప్పుడు? అయినా సడన్గా ఇలా మాట్లాడితే నేనేమైపోవాలి?
ట్యూషన్కి టైం అవుతుంది, జరుగు.
సార్ ట్యూషన్ తర్వాత ఒకసారి లాకుల దగ్గర వస్తా, మాట్లాడాలి.
ఏం చెప్పాలి? నేను రాను.
నేనైతే వెయిట్ చేస్తాను.
మాట్లాడటానికి వెళ్ళవే బాబు, పాప మా అబ్బాయిని చూస్తుంటే బాధేస్తుంది.
మా ఇంట్లో తెలిసిపోయిందే, మా నాన్న కులమని గోల్ చేస్తున్నాడు. నాలుగు రోజులు కామ్గా ఉండమంటే ఆగట్లేదు మా ఆవిడికి.
సాడిస్ట్వే నువ్వు. పాప మా అబ్బాయి అంత బాధపడుతుంటే ఎంత ఆనందంగా ఉందా నీకు?
లవ్లో ఇదొక రకమైన ఫీలింగే, అబ్బాయిల్ని ఏడిపిస్తుంటే బాగుంటుంది.
చెప్పు, నాకు టైం లేదు, ఇంట్లో చెప్పకుండా వచ్చాను.
నాకు టైం లేదు, నేను మా నాన్నకేం చెప్పి రాలేదు. నాలుగు రోజులు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఉలుకు పలుకు లేదు. ఏమైపోయావు? ఒకసారి మాట్లాడాలి కదా.
ఏం మాట్లాడాలి?
మీ నాన్న ఏమైనా అన్నాడా? తిట్టాడా? కొట్టాడా? ఇది చూడు, బాధపడుతున్నావా?
చాలా బాధపడుతున్నాను. మా నాన్నకి ఇదంతా ఇష్టం లేదు, ఇంకా ఆపేద్దాం.
కూతురు ఇష్టపడినోడిని ఏ నాన్న ఇష్టపడ్డు.
బాగా చెప్పావు, అందుకే మా నాన్న మంచి సంబంధం చూశాడు. శుక్రవారమే నాకు పెళ్లి చూపులు.
పెళ్లి చూపుల ఏర్పాట్లో బిజీగా ఉండి ఫోన్ ఎత్తలేదు అన్నమాట.
నువ్వేం దెప్పడవక్కర్లేదు, వద్దని చెప్పడానికి నా దగ్గర రీజన్ లేదు. నువ్వేమో షాప్ పెట్టాలని తిరుగుతున్నావు. మా నాన్న ఆల్రెడీ నాలుగు షాపులున్నాను చూశాడు. అక్కడ నీలాంటోళ్ళు పది మంది పనిచేస్తారట.
నీ వెనకాల తిరిగితే షాప్ విషయం పక్కనట్టేసాను కదా, నాకింతే జరగాలి.
నా వెనకాలే తిరుగుతూ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఏదో ఇష్టపడ్డాం, తిరిగా, రేపటి నుంచి మర్చిపోదాం.
ఏంటి
నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు షాప్ పెట్టుకో. సరే నేను వెళ్తున్నా మరి.
వదిలేద్దాం అనుకుందాన్ని ఎందుకు పట్టుకున్నావు?
అప్పుడు పట్టుకున్నాను, ఇప్పుడు వదిలేస్తున్నాను, సరేనా?
మా అమ్మలా ఉంటావని నీ మీద ప్రాణం పెట్టుకుంటే వదిలేసిపోతున్నావా?
ప్రాణాలు పెట్టుకోవడం, ప్రాణాలు తీసుకోవడం అంత దూరం వెళ్ళిందా మన ఇద్దరి మధ్య ప్రేమ? అయినా ఇదంతా ప్రేమే అంటావా? ఎక్కువ ఆలోచిస్తున్నావేమో.
ప్రేమ లేదా? ఎక్కువ ఆలోచిస్తున్నానా? నీకు లేదేమో, నాకుంది.
ఏ పిచ్చా నీకు? చూడు ఎంత రక్తం పోతుందో. ఇంత మొరటోడు అయితే ఎలా రా బాబు? చూడు నన్ను చూడు. ఏదో నేను నిన్ను ఏడిపిద్దాం అనుకుంటే నన్ను ఏడిపించావు కదరా. ముందు ముందు ఎలా రా నీతో వేగేది? అంత ఇష్టమా నేను నీకు? నీ ప్రేమని ఎలా నాకు చూపించా, నా ప్రేమను నేను ఎలా చూపించగలను?
అయిపోయాలే, ఓ రెండు గంటల్లో మొత్తం క్లోజ్ అయిపోద్ది.
భాష, జడ్జి గారు లంచ్ తర్వాతేనంట.
ఆ, ఏంటి లంచ్ తర్వాత?
లంచ్ తర్వాత కూడా వస్తారా రారా డౌటే.
పర్లేదులే, వచ్చేస్తారు. మన రెండో కేసే.
ఏం కాదు సూరి, కంగారు పడకు, కేసు రోజు కొట్టేస్తారులే.
అమ్మా ఎక్కడికి?
అది నాన్న, సునీత వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
దిగబెట్టేస్తాను రా, ఇప్పుడు వస్తాను.
బాయ్ బాయ్ నాన్న.
చిట్టూరు శివపై హత్యా ప్రయత్నం కేసు అనేక పరిణామాల అనంతరం ఈరోజు కొట్టివేయడానికి ధర్మాసనం ముందుకు వచ్చింది.
శ్రీదేవి లేదు కదా?
అది అంకుల్.
కొట్టివేత వరకు వచ్చిన కేసు, కానీ బాధితుడు చిట్టూరు శివ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించాడు.
మరో నాలుగు రోజుల్లో ఆగస్టు పదిహేను వస్తుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జెండా వందన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు వస్తున్నారు. కాబట్టి జైలంతా శుభ్రం చేసి అలంకరించాలి. ఆడేవాళ్ళు పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే మంచి దేశభక్తి గీతాలతో పర్ఫామ్ చేయండి. మీలో ఎవరైనా ఉన్నారా స్పెషల్ టాలెంట్ ఉన్నోళ్ళు?
సార్, నేను డాన్స్ బాగా చేస్తాను సార్.
సార్, నేను వంటల్లో హెల్ప్ చేయడానికి రెడీ సార్.
సార్, నేను స్టేజ్ సౌండింగ్ లైటింగ్ ఏదైనా చేస్తాను.
కరెంటు పని ఒప్పుకుని మంచి పని చేశావు. ఇలాంటప్పుడే జైలు ఆఫీసర్ దృష్టిలో పడతాం. వాళ్ళకి నచ్చామంటే రేపు నీ శిక్ష పడినా రెమిషన్కి సిఫారసు చేస్తారు. నువ్వు తొందరగా వెళ్ళి నీ శ్రీదేవిని కలవచ్చు. అర్థమవుతుందా?
కోర్టు బయట మామిడి పొట్లం ఇస్తే తీసుకురాన్నావంట. కూనీ కేసు అంట కదా, చాలా వాయిదాలు ఉంటాయి. నా గురించి చెప్పేడికి ఏం చేయాలి ఈడు చెప్తాడు. ఏంటే అర్థమైందా? మాట్లాడు, అర్థమైందా? ఆ చూపేంట్రా?
నేను చెప్తానన్నా. ఆడు కోడికత్తి సీను, పెద్ద క్రిమినల్. బయట తక్కువ, జైల్లో ఎక్కువ ఉంటాడు. జైల్లో మందు గంజాయి అమ్ముతాడు. ఆడితో నీ గొడవలొద్దు, లౌక్యంగా ఉండు.
నేను ఆయనకి వెళ్ళుకొని గొడవపడేంత టైం నాకు లేదు. నేను ఈ పని ఒప్పుకుందే జైలు నుంచి పారిపో.